తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా అనేక సర్వే సంస్థలు సర్వే రిపోర్టులు ఇవ్వడం జరిగింది. ఇక కేకే అనే సర్వే సంస్థ మాత్రమే ఈ దేశంలో ఒక కొత్త ట్రెండ్ను సృష్టిస్తూ ఏపీ రాజకీయాలకు సంబంధించి ఒక స్పష్టమైన ఒక సర్వే నిర్వహించడం జరిగింది. కేకేకు సంబంధించిన సర్వే నిజం అనేది తేలిపోయింది. ఇక దీంతో పాటు మన స్ఫూర్తికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు ఎన్ని సీట్లు గెలవబోతున్నారు అనే కోణంలో మనము అనునిత్యం సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. గత మూడు వారాల క్రితమే మనము తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ఎనిమిది స్థానాల్లో, కాంగ్రెస్ ఎనిమిది స్థానాల్లో, టీఆర్ఎస్ పార్టీ అసలు గెలవదు, ఎంఐఎం పార్టీ ఒక స్థానంలో గెలవబోతుందనే కోణంలో మూడు వారాల క్రితం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదిహేడు పార్లమెంటు స్థానాలకు సంబంధించిన ఒక స్పష్టమైన సమాచారం మనం ఇవ్వడం జరిగింది. దీనికి తోడు ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించి నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలో malluravi అసలు ఆలోచన లేకుండా ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలవడం జరుగుతుందని చెప్పడం జరిగింది. mahaboobnagar పార్లమెంటు స్థానానికి సంబంధించి dkkaruna బీజేపీ అభ్యర్థి గెలవబోవడం ఖచ్చితంగా గెలిచి తీరుతుంది, గెలవబోతున్నారనే కోణంలో మూడు వారాల క్రితమే మనం స్పష్టంగా స్ఫూర్తి న్యూస్లో స్పష్టం చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి పార్లమెంట్ నాగ mahaboobnagar పార్లమెంట్ అంటే mahaboobnagar పూర్వ పూర్వ పాలమూరు జిల్లాకు సంబంధించిన అంటే ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత జిల్లా కాబట్టి ఈ జిల్లాలో ఎలాగైనా పాగా వేయాలి అనే కోణంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ పార్లమెంటు నియోజకవర్గానికి ప్రచారానికి వెళ్ళని విధంగా రేవంత్ రెడ్డి పాలమూరు స్థానానికి ఎన్నికలు అంటే ఓటు వేసే రోజు వరకు, ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టే వరకు పూర్తిగా పదకొండు సార్లు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పాలమూరు పార్లమెంట్ పరిధిలో పర్యటించడం జరిగిందంటే బీజేపీ అభ్యర్థి యొక్క బలం ఎంతో అక్కడ స్పష్టం కావడం జరిగింది. తెల ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో ఏ పార్లమెంట్ స్థానానికి ఐదుకు సార్లకు మించి రేవంత్ రెడ్డి వెళ్ళలేదు. కానీ పాల mahaboobnagar పార్లమెంట్ స్థానానికి మాత్రం పదకొండు సార్లు రావడం జరిగిందంటే బీజేపీ అభ్యర్థి dkkaruna చరిష్మా ఏంటో స్పష్టమైంది. ఈ అంశానికి సంబంధించి మన స్ఫూర్తి న్యూస్లో మనం స్పష్టంగా చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పాలమూరు జిల్లాలో పార్లమెంట్ పరిధిలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ఎమ్మెల్యేలుగా విజయం సాధించడం జరిగింది. అక్కడ పాలమూరు పార్లమెంట్ పరిధిలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు కానీ లేదంటే బీజేపీకి సంబంధించిన అభ్యర్థులు అసెంబ్లీ ఎన్నికల్లో ఎవ్వరు కూడా గెలవలేదు. కేవలం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏడుగురు మంది అభ్యర్థులు mahaboobnagar పార్లమెంట్ పరిధిలో ఏడు సీట్లకి ఏడు సీట్లు క్లీన్ స్వీప్ చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. అయినప్పటికీ కూడా ఖచ్చితంగా dkkaruna చరిష్మా పనిచేయడం జరుగుతుంది, dkkaruna గెలుపొందడం జరుగుతుందనే కోణంలో మన స్ఫూర్తిలో స్పష్టత ఇవ్వడం జరిగింది.
దానికి సంబంధించి అనేక విషయాలు స్పష్టత ఇవ్వడం జరిగింది. డీకే అరుణ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీ తరపునే పోటీ చేసి ఆమె రెండో స్థానంలో నిలవడం జరిగింది. గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మన్నె శ్రీనివాసరెడ్డి, అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన అభ్యర్థి మన్నె శ్రీనివాసరెడ్డి ఈసారి పోటీ చేయడం జరిగింది. బీజేపీ అభ్యర్థి రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన డీకే అరుణని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా బీజేపీ అభ్యర్థిగానే పోటీ చేయడం జరిగింది. ఇక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఎవరైతే పోటీ చేయడం జరిగిందో రెండు వేల ఇరవై నాలుగులో కూడా పోటీ చేయడం జరిగింది. ఈ పరిణామాలన్నింటినీ కనుక మనం ఒకసారి చూస్తే గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ విజయం సాధించడం జరిగింది లక్షకు పైగా మెజార్టీగా మెజార్టీతో. ఇక డీకే అరుణ రెండో స్థానంలో నిలవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మూడో స్థానానికి పరిమితం కావడం జరిగింది. మనం మన స్ఫూర్తి న్యూస్లో స్ఫూర్తి న్యూస్లో స్పష్టంగా చెప్పడం జరిగింది, ఏదైతే mahaboobnagar పార్లమెంట్ స్థానానికి సంబంధించి సర్కిల్ మాదిరిగా అభ్యర్థులు కొనసాగనున్నారని చెప్పడం జరిగింది. గత ఎన్నికల రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో మొదటి స్థానంలో నిలిచినటువంటి మన్నె శ్రీనివాసరెడ్డి ఇక రౌండ్ తిరుగుతూ చివరి స్థానానికి రానున్నారు. ఇక రెండో స్థానంలో ఉన్నటువంటి డీకే అరుణ ఇదే రౌండ్ తిరుగుతూ మొదటి స్థానంలోకి రానున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మూడో స్థానంలో గత ఎన్నికల్లో ఉంటే ఇక సర్కిల్ మాదిరిగా తిరుగుతూ రెండో స్థానానికి పరిమితం కానున్నారనే కోణంలో మనం స్పష్టంగా మూడు వారాల క్రితమే మన స్ఫూర్తి న్యూస్ అంటే అనేక గ్రామాల్లో మండలాల్లో పాలమూరు జిల్లాలో తిరిగి ఒక స్పష్టమైన సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. అది చెప్పినట్లుగానే mahaboobnagar స్థానంలో బీజేపీ అభ్యర్థి డీకే అరుణ విజయం సాధించడం జరిగింది. కాంగ్రెస్ అభ్యర్థి గత ఎన్నికల్లో మూడో స్థానానికి పరిమితమైన అభ్యర్థి రెండో స్థానంలో పరిమితం నిలిచిపోవడం జరిగింది. ఇక టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మన్నె శ్రీనివాసరెడ్డి ఇక అడ్రస్ గల్లంత్ కావడం జరిగింది, మూడో స్థానానికి పరిమితం కావడం జరిగింది. ఇక nagarkurnool parliament ఎస్సీ రిజర్వ్డ్ స్థానం నుంచి ఒకసారి మనం గమనిస్తే అసెంబ్లీ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ని ఆయన కుటుంబ సభ్యుల్ని పొట్టు పొట్టుగా తిట్టినటువంటి బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు కాగజ్ నగర్ నుంచి పోటీ చేసినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఎస్పీ పార్టీకి రాజీనామా చేసి టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. పార్లమెంట్ ఎన్నికలకు కొద్ది రోజుల ముందు అసెంబ్లీ ఎన్నికల సమయంలో పార్టీకి అధ్యక్షుడిగా ఉండి కేసీఆర్ అవినీతి అక్రమాలు, కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి చోటు చేసుకున్న సంఘటనలు లక్ష కోట్లు అవినీతి వంద కోట్ల అవినీతి జరిగిందనే కోణంలో ఒకవైపు కేసీఆర్ అంటే కేసీఆర్ కొడుకు కేటీఆర్ ప్రశ్నపత్రాల లీకేజీలో ఆయనదే పాత్ర ఉందని చెప్పి, అదేవిధంగా ఢిల్లీలో లిక్కర్ స్కామ్లో కేసీఆర్ కూతురు కవిత పాత్ర ఉందని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఘాటు వ్యాఖ్యలు చేయడం జరిగింది. నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన చేస్తామని తెలంగాణ రాష్ట్రంలో లక్ష తొంభై రెండు వేల ఉద్యోగాలున్న ఖాళీ భర్తీ ఖాళీలను భర్తీ చేయకుండా తెలంగాణ యువతను మోసం చేయడం జరిగింది. డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వకుండా పేదలను మోసం చేయడం జరిగింది. పేదలకు రేషన్ కార్డులు ఇవ్వడంలో కేసీఆర్ ప్రభుత్వం విఫలమైంది. అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఇవ్వలేదు యువతకి, అదేవిధంగా మహిళలకు పెన్షన్లు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సకాలంలో జీతాలు ఇవ్వలేకపోవడం తదితర అంశాలపై ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కేసీఆర్ను పొట్టు పొట్టుగా తిట్టడం జరిగింది. ఇక నెల రోజుల తర్వాత అసెంబ్లీ ఎన్నికల తర్వాత నెల రోజుల తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, నేను సింహాన్ని కాబట్టి బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్న, కనువలందరూ మేకలు కాబట్టి బక్రాలు కాబట్టి ఇతర పార్టీలోకి టీఆర్ఎస్ నుంచి ఇతర పార్టీలోకి వెళ్ళడం జరుగుతుంది, నేను సింహాన్ని ఖచ్చితంగా నాగర్ కర్నూల్ నుంచి గెలిచి తీరుతా అనే కోణంలో గప్పాలు కొట్టడం జరిగింది. కానీ టీఆర్ఎస్ పార్టీ నాగర్ కర్నూలు జిల్లాలో ఖచ్చితంగా మూడో స్థానానికి పరిమితమవుతుంది. నాగర్ కర్నూలులో కేవలం బీజేపీ కాంగ్రెస్ మధ్యనే పోటీ ఉందని మన స్ఫూర్తి న్యూస్లో స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా నల్గొండ రారాజు యువరాజు అనే కోణంలో జానారెడ్డికి కొడుకు రఘువీర్ రెడ్డి ఖచ్చితంగా గెలవబోతున్నారని మనం చెప్పడం జరిగింది. ఖమ్మం జిల్లాలో విక్టరీ వెంకటేష్, అదేవిధంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వియ్యంకుడు అయినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బంపర్ మెజార్టీతో గెలవబోతున్నారని మనం స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక అదేవిధంగా జహీరాబాద్లో పోటీ ఉన్నప్పటికీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పడం జరిగింది. చేవెళ్ల నియోజకవర్గాన్ని చూస్తే కొండా విశ్వేశ్వరరెడ్డి తెలంగాణ సమాజం పైన కానీ తెలంగాణ ప్రజలపైన కానీ సమాజ సేవ చేయాలని, తెలంగాణ ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడాలని నిరంతరం ప్రయత్నం చేస్తున్నటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి బీజేపీ అభ్యర్థి ఖచ్చితంగా గెలవబోతున్నాడని మనం స్పష్టంగా స్ఫూర్తి న్యూస్లో చెప్పడం జరిగింది. ఇక ఉద్యమ నాయకుడు కేసీఆర్ కంటే అద్వితీయమైన ఉద్యమాలు చేయడంతో పాటు బడుగు బలహీన వర్గాలు, బహుజనుల ఆశాజ్యోతిగా చెప్పుకున్నటువంటి అన్ని వర్గాలతోని సత్సంబంధాలు కొనసాగిస్తూ తెలంగాణ ప్రజాస్వామ్య ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించినటువంటి పోషించినటువంటి ఈటల రాజేందర్ ఖచ్చితంగా మల్కాజ్గిరి నుంచి గెలవబోతున్నారని మనం స్పష్టంగా చెప్పడం జరిగింది. బీజేపీ పార్టీలోని అత్యధిక మెజార్టీతో ఈరోజు ఈటల రాజేందర్ గెలుపొందడం జరిగింది. ఇక బీజేపీ నుంచి టఫ్ ఫైట్ సికింద్రాబాద్లో ఉన్నప్పటికీ కూడా కిషన్ రెడ్డికి అవకాశాలు ఉన్నాయని మనం స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక బీజేపీ మాజీ రాష్ట్ర అధ్యక్షుడు, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి స్వల్ప మెజార్టీతో ఓడిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికల్లో బంపర్ మెజార్టీతో విజయం సాధించిన బండి సంజయ్ తిరిగి ఈసారి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడినా ఖచ్చితంగా బండి సంజయ్ గెలవబోతున్నారని మనం స్పష్టంగా స్ఫూర్తి చెప్పడం జరిగింది. అది నిజమైంది. ఇక నిజామాబాద్ నుంచి అరవింద్ కూడా ఖచ్చితంగా గెలవబోతున్నారు. ఎందుకంటే దీనికి ప్రధాన కారణం ఏంటంటే గత ఎన్నికల సమయంలో కేసీఆర్ కూతురు కవిత అరవింద్కు వ్యతిరేకంగా ప్రచారం చేయడం జరిగింది. ఆ ప్రచారం చేసిన క్రమంతో పాటు ఆ ప్రస్తుతం ఆ లిక్కర్ స్కామ్లో, ఢిల్లీలో లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న కవిత, కల్వకుంట్ల కవిత కేసీఆర్ కూతురు ప్రస్తుతం తీహార్ జైల్లో శిక్ష అనుభవిస్తుంది. అదేవిధంగా పసుపు బోర్డు తీసుకురావడంలో అరవింద్ సక్సెస్ కావడం జరిగింది. అదేవిధంగా ఆదిలాబాద్ స్థానానికి సంబంధించి బీజేపీ మరోసారి విజయడంకా మోగిస్తుంది, అక్కడ అవకాశం ఉందని కూడా మనం స్పష్టం చేయడం జరిగింది. అది జరిగి తీరింది. ఇక భువనగిరిలో బీజేపీ అభ్యర్థి బలమైన పోటీ ఇవ్వడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన సమాజం ఎక్కువగా ఉంది, ఓటర్లు ఎక్కువగా ఉన్నారు కోణంలో బూ బూర నర్సయ్య గౌడ్ గట్టి పోటీ ఇస్తాడు అని కోణంలో చెప్పడం జరిగింది. అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుచరుడు చామల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. అక్కడ గెలిచేందుకు అవకాశం ఉంది, టఫ్ ఫైట్ ఉంటుంది, కానీ కాంగ్రెస్కే మెరుగైన అవకాశాలు ఉంటాయనే కోణంలో మనం చెప్పడం జరిగింది. అది జరిగి తీరింది. అదేవిధంగా ఎంఐఎం పార్టీ తరఫున అసదుద్దీన్ ఓవైసీ అనేది హైదరాబాద్ స్థానం నుంచి అక్కడ ఎన్నికలు అనేది కేవలం ఎన్నికలు జరుగుతున్నాయా అంటే జరుగుతుంది కాబట్టి అక్కడ జరుగుతున్న చెప్పుకోవడం జరుగుతాయి. అక్కడ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ అభ్యర్థులంతా కూడా ఓట్లు వేయడం జరుగుతుంది కాబట్టి అక్కడ ఎంఐఎం పార్టీ తప్ప వేరే పార్టీ గెలిచే అవకాశం లేదు అనే కోణంలో మనం సూటిగా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇవన్నిటి పరిణామాలతో పాటు వరంగల్ జిల్లాకు సంబంధించి కడియం శ్రీహరి మాజీ మంత్రి, మాజీ ఉప ముఖ్యమంత్రి అయిన టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి టీ కాంగ్రెస్ పార్టీలో పార్లమెంట్ ఎన్నికలకు ముందు చేరడం జరిగింది. ఇక కడియం శ్రీహరి కూతురు కడియం కావ్య కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన క్రమంలో ఆమె విజయం సాధించేందుకు అవకాశం ఉంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే జిల్లా వ్యాప్తంగా కడియం శ్రీహరికి పట్టుంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం కూడా ఆయనకు కలిసి వచ్చింది కాబట్టి కడియం శ్రీహరి కూతురు కడియం కావ్య మెజార్టీకి మంచి మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని కూడా మనం చెప్పడం జరిగింది. అది నిజం కావడం జరిగింది. మొత్తానికి చూస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో మనం చెప్పినటువంటి ఎనిమిది స్థానాల్లో బీజేపీ, ఎనిమిది స్థానాల్లో కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీ సున్నా స్థానాల్లో అసలు గెలిచే అవకాశం లేదు. ఎంఐఎం పార్టీ ఒక స్థానంలో గెలుస్తుందని మనం ఏదై ఏదైతే మూడు వారాల క్రితం క్రితం స్పష్టంగా చెప్పడం జరిగిందో అది నిజమైంది. ఏపీలో కేకే సర్వే ఏ విధంగా అయితే నిజమైందో తెలంగాణ రాష్ట్రంలో కూడా స్ఫూర్తి న్యూస్ సర్వే అనేది స్పష్టంగా నిజమైంది అనేది స్పష్టమవుతుంది. ఇక జనసేన పార్టీకి సంబంధించి అధినేత పవన్ కళ్యాణ్ ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ పార్టీకి సంబంధించి ఇరవై ఒక్క మంది పోటీ చేసే అసెంబ్లీ ఎన్నికల్లో ఇరవై ఒక్క మంది గెలిచిర్రు. ఇక పార్లమెంట్ ఎన్నికల్లో రెండు స్థానాల్లో జనసేన పార్టీ పోటీ చేస్తే రెండు స్థానాల్లో గెలిచిందంటే ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత వందకు వంద శాతం అంటే పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలిచిన ఏకైక పార్టీగా జనసేన పార్టీ రికార్డు సృష్టించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇదే జనసేన పార్టీ ఈ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు అంటే అభ్యర్థులు అనేక మంది బరిలో నిలిచిన ఒకే ఒక్క అభ్యర్థి గెలవడం జరిగింది. ఆ అభ్యర్థి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ లో అనంతరం చేరడం జరిగింది. పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్క అభ్యర్థి గత ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. గత ఎన్నికల్లో ఓడిపోయిన ప్రజల మధ్యనే ఉంటూ నిరంతర పోరాటం చేయడం జరిగింది కాబట్టి వైసీపీ ఆగడాలను అడ్డుకునేందుకు తను శక్తివంచన లేకుండా కృషి చేశానని చెప్పడం జరిగింది. కాబట్టి జనసేన అధినేతకు సంబంధించిన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ పార్టీ ఈరోజు ఇరవై ఒక్క స్థానాల్లో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తే ఇరవై ఒక్క స్థానాల్లో గెలవడంతో పాటు రెండో అస పార్లమెంట్ ఎన్నికల్లో కూడా గెలవడం జరిగిందంటే ఇక్కడ ఈ విషయాన్ని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్పష్టంగా చెప్పడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కూటమితో పవన్ కళ్యాణ్ భాగస్వామి అవుతున్నాడు, కూటమితో భాగస్వామి అయిన ఇరవై ఒక్క స్థానాలు తీసుకోవడానికి నీకు సిగ్గుందా అనే కోణంలో విమర్శలు చేయడం జరిగింది. ఆ వైసీపీ నేతలకి స్పందిస్తూ వాళ్ళకి సమాధానం చెప్తూ ఎన్ని స్థానాల్లో పోటీ చేసినామని కాదు, పోటీ చేసిన స్థానాల్లో ఎన్ని ఎక్కువ స్థానాల్లో గెలవడం అనేది ముఖ్యం అనే కోణంలో చెప్పడం జరిగింది. ఇక ఇది నిజం చేస్తూ పవన్ కళ్యాణ్ ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో పవన్ కళ్యాణ్ పార్టీ పోటీ చేసి ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో గెలిస్తే, రెండు పార్లమెంట్ స్థానాల్లో జనసేన పోటీ చేసి రెండు స్థానాల్లో గెలిస్తే, ఇక Jaganmohan Reddy party Y S R Congress party మాత్రం నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేసి ఇక రెండు అంటే డజన్ స్థానాలు కూడా గెలవలేకపోయిందంటే ఆ జనసేన పార్టీ పరిస్థితి ఏ విధంగా అయిందనేది ఒక అర్థమవుతుంది. ఇక కేకే సర్వేస్ కేకా ఎగ్జిట్ పోల్స్లో సంచలనం అంతకు మించి ఆ కూటమి విజయం సాధించడం జరిగింది. అంటే పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా ఎక్కువ సీట్లు గెలవబోతున్నారు, టీడీపీ కూటమి నూట అరవై ఒక్క సీట్లకు పైగా గెలవబోతుంది. జనసేన అది జనసేన పార్టీ ఆ వందకు వంద శాతం అంటే గెలవలే గెలవ గెలవబోతుంది. అదేవిధంగా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది పద్నాలుగు సీట్లకు మించి గెలవదు అనే కోణంలో కేకే సర్వే ఇవ్వడం జరిగింది. కేకే సర్వేను అనేక మంది ట్రోల్స్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అనేక బటన్ పథకాలు తీసుకొచ్చి మహిళలకి నేరుగా, ప్రజలకి నేరుగా, రైతులకు నేరుగా డబ్బులు పంచిపెడుతున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి పార్టీని ఓడించడం అంత సులువు కాదు అనే కోణంలో ప్రచారం జరిగినా కేకే మాత్రం జగన్మోహన్ రెడ్డి పార్టీ కేవలం పద్నాలుగు స్థానాలకు మించి గెలవదు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా జనసేన పార్టీ అద్వితీయమైన సీట్లు గెలుస్తుందనే కోణంలో చెప్పడం జరిగింది. ఇక ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా నూట అరవై ఒక్క సీట్లు గెలిచి తీరుతుందని చెప్పిన ఇక కేకే మాటలు ఎవ్వరు కూడా నమ్మలేదు. కానీ కేకే సర్వే ఎవరి సర్వే కూడా దేశవ్యాప్తంగా నిర్వహించిన ఏ ఒక్క సర్వే కూడా నిజం కాలేదు. ఆ సర్వేలన్నీ ట్రాష్ అని తెలియదు. కానీ కేకే సర్వే మాత్రం నూటికి నూరు శాతం పర్ఫెక్ట్ కావడం జరిగింది. ఇక జనసేనకు సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా నూటికి నూరు శాతం గెలవడం, ఎంపీ అభ్యర్థులు కూడా పోటీ చేసిన అన్ని స్థానాలు గెలవడం అనేది ఒక దేశ చరిత్రలో ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి నిజం కావడం జరిగింది. ఏ విధంగా అయితే జనసేన పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలవడం ఎంత నూటికి నూరు శాతం స్ట్రైక్ రేట్ సాధించడం జరిగిందో, కేకే సర్వేస్ నూటికి నూరు శాతం సక్సెస్ కావడం జరిగిందో, మన స్ఫూర్తి న్యూస్ కూడా తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ఎనిమిది సీట్లు, కాంగ్రెస్ ఎనిమిది సీట్లు, బీఆర్ఎస్ అసలు గెలవదు, ఎంఐఎం పార్టీ ఒక్క సీట్లో గెలిచి తీరుతుందనే కోణంలో మనం మూడు వారాల క్రితం చెప్పడం అనేది నిజం జరిగి తీరింది. మనం కూడా వంద శాతం సక్సెస్ రేట్ సాధించడం జరిగిందని స్పష్టం మిత్రులారా.